గురూపదేశ రత్నమాల ప్రాణాయామం. సత్ చిత్ ఆనందం నామం రూపాలైన అంశాలతో నిండి గోచరించే ఈ జగత్తులో మిథ్యాంశాలైన నామరూపాల రెంటిని బుద్ధితో పూర్తిగా త్రోసిపుచ్చటమే రేచకం. సత్యాంశాలైన సత్ చిత్ ఆనందాలు మూడింటిని గ్రహించటమే పూరకం. ఆ సచ్చిదానందమే తానై సదా నిలకడగా ఉండటమే కుంభకం. ఇటువంటి జ్ఞానయోగం యొక్క రేచక పూరక కుంభకాలని పొందుము. వివరణ: శ్రీ భగవాన్ రచించిన విచార సంగ్రహంలో జ్ఞానాష్టాంగం అనే అధ్యాయంలో ఈ భావాన్ని ఉపదేశించారు. అలాగే రాబోవు 979వ వచన భావాన్ని కూడా ఇక్కడ అన్వయించి చూసుకోవాలి. శరీరం నేను కాదని ఆ అభిమానాన్ని పూర్తిగా త్యజించటమే రేచకం. సూక్ష్మ బుద్ధితో నేనెవరు అని అంతర్ముఖమవటమే పూరకం. నేను బ్రహ్మమునే అని ఎరిగి స్థిరంగా ఉండడమే కుంభకం. ఇదే జ్ఞాన ప్రాణాయామం అవుతున్నది. మనస్సే తాననే మోహంతో తిరిగి జీవుడు స్వప్నం వంటి బాహ్య ప్రపంచ దృశ్యాన్ని చూడడానికి బదులు తన ఆత్మస్థానమైన హృదయంలో మునిగి ఉండటమే ప్రాణాయామం యొక్క నిజమైన తత్వమని తెలుసుకో. ఓం నమో భగవతే శ్రీరమణాయ.